పోలీ సార్ నేను బయట దగ్గర ఉన్నారండి వినండి వినండి ముందుగా వినండి ఏమైందో చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూస్తారా ఏ వినండి వినండి హలో ఎవరు ఎవరు పెట్టారండి వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా ఏమైందండి ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర ఫుటేజ్ ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి పెట్టుకోకుండా ఏమైంది ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు

ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూస్తారు నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తుంది అనేది కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నాను బా చెప్తా బాగా ఒక్కసారి నువ్వు చూపెట్టా చూపెట్టేసి కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పారండి ఇప్పుడు ఇవంతీ కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఇవన్నీ కాదు సరే రేపు అప్పుడు ఏంటిది నేను మాట్లాడేది ఏంటి చెప్పండి ఒకసారి రావి bhai నువ్వన్నేమ నేను వ్యక్తిగా నిలా నువ్వు అసలు మిస్టేక్ చేసింద ఎక్కడ తెలుసా నేను యాకోబుకి ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్minaవు ను నమ్మడమే నువ్వు ఎక్కడ మిస్టేక్ రావి bhai నా మాట విను సరే ఇప్పుడు ఇప్పుడు నేను పోలీస్ ఏం కాదు వస్తాను అన్నావు ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లు ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజ్ ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ అ రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా ఓకేనా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి తీసుకున్నావు అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ పోస్తావని చెప్పేసి అంటే ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారండి దేని గురించి అంటే ఇప్పుడు ఎవరు లేరు ఏందో చెప్పండి ఇప్పుడు మీందో ఇప్పుడు చెప్పండి అదే సాబీర్భాయ్ ఇందుకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు సరే ఒక రావు గారిని తీసేసినావు

నేను కి ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా మీరు హలో చెప్పండి ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పేసాను నువ్వు దేనికోసం వస్తున్నావా నువ్వు వచ్చినావా నువ్వు దానికి కోసం పోయినావా అని చెప్పేసి కాదు కదా ముచ్చద నువ్వు ఎందుకోసం కేసు చేసినా కేసు పిటిషన్ ఇస్తే కేసు చేస్తాడు నువ్వు ఇచ్చిన పిటిషన్ కేజ్ చేస్తావు కేసు చేసిన తర్వాత బాత్రూమ్ కట్ చేసినా బాత్రూమ్ అని చెప్పాను దాన్ని అంత అధికారం ఉన్నదాండి వినండి సరే అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ నీ వర్షన్ ఏంటి వచ్చేసి నువ్వు లో ఉన్నా వస్తా అంటే రండి వచ్చి మాట్లాడాలి వచ్చే ఏం మాట్లాడతాను రవి రవి నా మాట విను నేను వచ్చే ఏం మాట్లాడతాను ఇప్పుడు నువ్వు వచ్చేసింది వచ్చేసింది నువ్వు మాట్లాడింది సార్ మాట్లాడిపిస్తా అన్నావు మాట్లాడిపోయినావు నువ్వు తర్వాత చూస్తా అని ఒక నిమిషం నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా ఒకసారి చూసిన తర్వాత పరిచయం దీనికన్నా బిఫోర్ నేను సిపి గారు పంపిస్తున్నా ఆ వీడియో ఒక్కసారి ఇప్పుడు సిపి గారు పంపిస్తా అది కాదు నువ్వు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి మీరు జస్టిస్ చేయండి అన్యత భావించకుండా అంటే హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము నమ్మడమే మోసం చేసినావు అంటే ఎట్లా సార్ భయ్ ఇప్పుడు నువ్వు నమ్మడం నమ్మడమే మోసం చేసినావు అంటే నమ్మినోని ఇప్పుడు నేను మీ మాట నమ్మడమే మోసం చేసినామా ఇది కూడా కరెక్ట్ ఇట్లాంటి మళ్ళీ అది కాదు ఇప్పుడు నువ్వు నమ్మిన హ్యూమన్ రైట్స్ మాట్లాడుతున్నా

మీ మీ గుద్ద బొక్క మీ దగ్గర కొడతామండి ఇవన్నీ తీసుకొని ఇవన్నీ పెట్టుకొని మిమ్మల్ని కొట్టడానికి ఉండేది మీరు ఏది ఇప్పుడు ఏ దీనికోసం వచ్చి మాట్లాడారు ఏం మాట్లాడుతున్నారు దానికోసం ఆ రోజు తీసుకొని మేము మోసం చేసిన ఇప్పుడు నువ్వు మూడు లక్షలు అని చెప్పి మళ్ళా

సరే మీ మీరు సరే పొల్యూషన్ కదా కూడదని చెప్పేసి ఉంటున్నా నువ్వు ఇక్కడికి నీ బయటకి రా ఇక్కడ బయట మాట్లాడతా ఇటు బయట కాదు కానీ నేను ఒక పని చేస్తాయి ఒక పని చేస్తా ఒక పని చేస్తా అంత చెప్పండి ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు చెప్పండి నీ ఫోన్ నాకు రాదు ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు ఆ ఓకే వాస్తవం ఏందని నీ మనస్సాక్షి కరకా నా సాక్షి కరకా ఏ ఫాల్తలు అని చెడుకులవరి ఫోన్ లో అండి నేను చెప్పండి రిటర్న్ లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది అది యాజ్ ద అండర్ ద ఏసీపీ దానికి మీరేం చేయలేరయ్య నిజమా కాదా మధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ ద ప్రొసీజర్ అది దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం ఓకేనా ఒకే ఒక అంశం అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు కాదు మాట్లాడగ్ ఇప్పుడు ఇప్పుడు నువ్వు కరీంనారా చలి వచ్చేసి వీళ్ళతో మాట్లాడుతున్నావు అడ్వర్కే అని చెప్పేసి అని చెప్పి నువ్వు వచ్చి మాట్లాడిపించడం జరిగింది నిన్ను నమ్మినాను నన్ను నమ్మలేమే మోసం చేసినావు మాట నా మాట వినండి ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం పెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా ఒక వైట్ షీట్ మీద సంతకం పెట్టి మీ దగ్గర పంపిస్తానా ఇవన్నీ కల్లాంటి ఇవన్నీ బోకర్ మాటలు ఏది లేదు ఏది నిజంగా ఏది నిజంగా ఏది నిజం కాదు ఇవన్నీ బోకర్ మాటలు ఇంకోసారి సాబిరాడి ఇలాంటి విషయం లోపల ఇన్వాల్వ్ కాడు ఇప్పుడు నీ గురించి నువ్వు ఇలా వెళ్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పేసి ఎవరన్నా కూడా నేను సరే సాబీర్ అలాంటివి సరే నేను మాట్లాడదు హ్యూమన్ రైట్స్ అన్న జెండి ఉన్నాడు అని చెప్పేసి నేను మాట్లాడాను నేను నమ్మడమే తప్పు అని చెప్పేసి అన్న లెవెల్ క్రియేట్ చేస్తున్నావు అది అంటే అంటే ప్రమాణ పూర్తిగా మీరు కూడా వీడియో చూసు మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి రైట్ ఒకవేళ సాబీర్ ఇలాంటి ఏవి లేవురా నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి ఎవరినై శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి రావద్దురా సాబీర్ అని చెప్పి మీరు అత్త నుండు